నమస్తే, నేను Santosh. Welcome to Real Story. అందరినీ కట్టగట్టుకుని కట్టుకున్న భర్తను కడతీర్చింది. వెబ్ సిరీస్లు చూసో క్రైమ్ మూవీల అవగాహనో కానీ చాలా తెలివిగా తప్పించుకోవచ్చని స్కెచ్ వేసింది. భర్త సెంటిమెంటే ఆసరాగా దారుణంగా చంపేసింది. గుట్టుచప్పుడు కాకుండా తనకేమీ తెలియనట్టుగా మహానటి లెవెల్లో యాక్టింగ్ ఇరగదీసింది. కట్ చేస్తే కటకటాల్లోకి వెళ్ళిపోయింది. ప్రియుడు, కుమారుడు, వంటవాణ్ణి సైతం జైలు పాలు చేసింది. ఇంతకీ భర్తకు సంబంధించిన ఏ బలహీనత భార్యకు ఆయుధంగా దొరికింది? ఎలా హత్య చేసింది? పోలీసులకు ఎలా దొరికిపోయింది? ఇదే ఇవాల్టి Real Story. తప్పు చేసిన వారు ఎప్పటికైనా పట్టుబడక తప్పదు. కాస్త ఆలస్యం కావచ్చేమో కానీ చట్టం కళ్ల నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. సరిగ్గా ఇలానే కొంతకాలం క్రితం జరిగిన ఓ హత్య కేసు మిస్టరీని పోలీసులు నిగ్గు తేల్చారు. అయితే ఈ కేసును విచారించిన పోలీసులకు విస్తుపోయేలా నిజాలు బయటపడ్డాయి. ఈ హత్య మొత్తం చికెన్ బిర్యానీ చుట్టూ తిరిగింది.
మనుషుల మధ్య సంబంధాలు యాంత్రికమవుతున్నాయి. ప్రేమతో అన్యోన్యంగా ఉండాల్సిన దంపతులు అడ్డదారులు తొక్కి జీవితాలను ఆగం చేసుకుంటున్నారు. కుటుంబాలను బజారుకీడుస్తున్నారు. ఎవరూ పట్టుకోరులే, ఆధారాలు దొరకవులే అని విర్రవీగే చాలామంది చివరికి ఏదో ఒక క్లూతో బోనెక్కుతున్నారు. వెనక్కి తిరిగి చూసుకుంటే చేసిన పాపం ముందున్నదంతా ఆ పాపానికి సంబంధించిన శాపాన్ని భరించాల్సి రావడం. శ్రీ సత్యసాయి జిల్లాలో జరిగిన ఘటన కట్టుతప్పుతున్న కాపురాలకు నిదర్శనం. అది రెండు వేల ఇరవై మూడు జనవరి పన్నెండు శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం కోడిగానిపల్లి సమీపంలోని హంద్రీనీవా కాలువ. అక్కడ బ్రిడ్జ్ కింద గుర్తు తెలియని శవాన్ని స్థానికులు గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న మడకశిర పోలీసులు మృతదేహాన్ని పరిశీలించారు. సుమారు యాభై సంవత్సరాలున్న వ్యక్తిని అత్యంత దారుణంగా రోకలిబండతో కొట్టిన ఆనవాళ్లున్నాయి. అలాగే గొంతు కూడా కర్కశంగా నరికి పడేశారు. ఈ డెడ్ బాడీ ఎవరిదో, హత్య ఎలా జరిగిందో తెలుసుకోవడం పోలీసులకు టాస్క్ అయింది. అనేక కోణాల్లో విచారించిన పోలీసులు చిక్కుముడి ఒక్కోటి విప్పుతూ పోయారు. స్పాట్లో పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఖచ్చితంగా ఈ హత్య ఇక్కడ జరగలేదని ప్రాథమికంగా ఒక అంచనాకొచ్చారు. ఎక్కడో చంపేసి శవాన్ని పడేసి వెళ్లారని గుర్తించారు. అసలు ఇది ఎవరు చేశారన్నది తేలాలంటే మృతుడు ఎవరన్నది గుర్తించాలని ఇన్వెస్టిగేషన్ స్పీడప్ చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. మడకశిర పోలీసులు వివిధ ప్రాంతాల్లోని పోలీస్ స్టేషన్లలో ఫైల్ అయిన మిస్సింగ్ కేసుల ఆధారంగా దర్యాప్తు ప్రారంభించారు. అయితే చాలా రోజులు దీనిపై దర్యాప్తు చేసినా ఎక్కడా చిన్న ఆధారం కూడా దొరకలేదు. చివరకు పోలీస్ అధికారి బదిలీపై వెళ్లిపోవడంతో కేసులు మిస్టరీగానే మిగిలిపోయాయి. ఆ తర్వాత వచ్చిన సీఐ స్టేషన్ పరిధిలో ఉన్న కేసులను పరిశీలించారు. మిస్టరీగా ఉన్న ఈ కేసుపై ఫోకస్ పెట్టారు. వెంటనే గుడిబండ ఎస్ఐతో కలిసి కేసు దర్యాప్తు ప్రారంభించారు. ముందుగా మడకశిర చుట్టుపక్కల ప్రాంతాల్లో మిస్సింగ్ కేసులపై దృష్టి సారించారు. అనంతపురం జిల్లాలో ఎక్కడా ఇది ట్రేస్ కాలేదు. దీంతో మరో కోణంలో ఇన్వెస్టిగేషన్ చేసి కీలక క్లూ సంపాదించారు. మడకశిరలో అనుమానాస్పద రీతిలో మృతదేహం లభించడంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎంత గాలించినా ఒక్క ఆధారమూ దొరకలేదు. దీంతో కర్ణాటక యాంగిల్లో కూపిలాగారు. ఎందుకంటే కర్ణాటక రాష్ట్రానికి అత్యంత సమీపంలో ఉంటుంది మడకశిర. అందుకే పోలీసులు కర్ణాటకలో నమోదైన మిస్సింగ్ కేసుల గురించి ఆరా తీశారు. ఈ క్రమంలో తుమకూరు జయనగర్ పోలీస్ స్టేషన్లో ఓ మిస్సింగ్ కేసు ఫైల్ అయినట్లు గుర్తించారు. తుమకూరుకు చెందిన నాగరత్నమ్మ అనే మహిళ తన పెద్ద కుమారుడు మోహన్ కుమార్ కనిపించకుండా పోయాడని ఫిర్యాదు చేసినట్లు గుర్తించారు. రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఒకటిన జయనగర్ పోలీస్ స్టేషన్లో ఈ ఫిర్యాదు చేసిన వివరాలను మడకశిర పోలీసులు సేకరించారు. అంటే సరిగ్గా హత్య జరిగిన పది రోజుల తర్వాత మిస్సింగ్ కేసు నమోదైనట్టు గుర్తించారు. ఒక లీడ్ దొరకడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. అప్పుడు శవం దొరికినప్పుడు తీసిన ఫోటోలతో మిస్సింగ్ కేసు ఇచ్చిన నాగరత్నమ్మ దగ్గరకు వెళ్లారు. దీనిని చూసిన వెంటనే ఆమె కన్నీరు పెట్టుకుంటూ ఇది తన పెద్ద కుమారుడేనని గుర్తుపట్టింది. మృతుడి సోదరులైన అరుణ్ కుమార్, కిరణ్ కుమార్లను కూడా మడకశిర పోలీసులు విచారించారు. తప్పిపోవడానికి కారణాలను అడిగి తెలుసుకున్నారు. మృతుడి తల్లి, సోదరుల విచారణలో ఈ కేసుకు సంబంధించిన పలు కీలక విషయాలు వెలుగులోకొచ్చాయి. ఇక అక్కడి నుంచి పోలీసులు దర్యాప్తు వేగం పెంచారు. వెంటనే ఒక్కొక్క అంశాన్ని పట్టుకుని తీగలాగగా మొత్తం డొంకంతా కదిలింది. అసలు ఈ హత్య చేసింది ఎవరు, ఎలా చేశారన్నది తెలుసుకున్న పోలీసులు షాక్కు గురయ్యారు.
అసలు కర్ణాటక రాష్ట్రానికి చెందిన వ్యక్తి శవం మడకశిర ప్రాంతానికి ఎలా వచ్చింది? పోలీసులు విస్తుపోయేంతగా నిజాలు ఏం వెలుగులోకి వచ్చాయి? అతన్ని ఎందుకు చంపారు?
కర్ణాటకలోని తుమకూరుకి చెందిన మోహన్ కుమార్, కవిత భార్యాభర్తలు. వీరికి సుమారు పాతికేళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై మూడుకు కొన్ని రోజుల ముందు భార్యాభర్తల మధ్య మనస్పర్ధలొచ్చాయి. దీంతో కవిత కుమారుడు కుమార్తెతో కలిసి తుమకూరులోని సిరాగేట్ ప్రాంతానికి వెళ్లిపోయింది. అక్కడే ఆమె ఉంటున్నట్టు పోలీసులు తెలుసుకున్నారు. మోహన్ కుమార్ హత్య కేసు దర్యాప్తులో పోలీసులు ప్రాథమికంగా గుర్తించింది ఇదే. భార్యతో గొడవలున్న నేపథ్యంలో ఆ కోణంలో పోలీసుల దర్యాప్తు మళ్లింది. వెంటనే సిరాగేట్కు చేరుకుని కవితను ప్రశ్నించారు. ఆమె చెప్పే సమాధానాలు పోలీసులకు అనుమానం తెప్పించాయి. దీంతో ఆమెను అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారణ చేశారు. అప్పుడు అసలు విషయాలు బయటపడ్డాయి. కవిత తన భర్త మోహన్ కుమార్కు దూరంగా, కుమారుడు కౌశిక్, కుమార్తె దీక్షితతో దూరంగా ఉంటుంది. అయితే అంతకుముందే కవితకు తుమకూరు జిల్లా గుబ్బిలిలో విద్యుత్ శాఖ జేఈగా పనిచేసే అఖ్తర్ పాషాతో ఆరేళ్లుగా వివాహేతర సంబంధం ఉంది. అతనితో సహజీవనం కూడా చేసేది. అఖ్తర్ పాషా దగ్గర కవిత డబ్బులు తీసుకుని తుమకూరులోనే ఓ హోటల్ పెట్టింది. ఈ క్రమంలో భర్త మోహన్ కుమార్ ఆమెపై కోపంతో పలుసార్లు హోటల్ దగ్గరకొచ్చి గొడవ పడేవాడు. భార్య కవిత, ప్రియుడు అఖ్తర్ పాషాతో పాటు హోటల్లో పనిచేసే వంట మనిషిని, కుమారుడు కౌశిక్ను దూషించేవాడు మోహన్. తన ఆస్తిని మీకివ్వనని, తన సోదరులకిస్తానని భార్య కుమారుడితో గొడవ పడేవాడు. గొడవలు నిత్యకృత్యమయ్యాయి. మోహన్ కుమార్తో విసిగిపోయానన్న కవిత అతని పీడ వదిలించుకోవాలని నిర్ణయించుకుంది. పైగా ఆస్తి ఇవ్వనంటే ఎలా అని కుమారుడు కౌశిక్తో చర్చించి దీనంతటికీ పరిష్కారం కావాలంటే మోహన్ కుమార్ని చంపడమే మార్గమని డిసైడ్ అయ్యారు. దీంతో భార్య కవిత, కుమారుడు కౌశిక్, ప్రియుడు అఖ్తర్ పాషా అందరూ కలిసి మోహన్ కుమార్ను చంపడానికి నిర్ణయం తీసుకున్నారు. దీనికి హోటల్ వంట మనిషితో సుపారీ కూడా మాట్లాడుకున్నారు. మోహన్ కుమార్ను చంపేందుకు సహకరిస్తే లక్ష రూపాయలిస్తానని ఒప్పందం చేసుకున్నారు. ఇందుకోసం యాభై వేలు అడ్వాన్స్ కూడా ఇచ్చారు. మోహన్ కుమార్ను చంపేందుకు ఒక మాస్టర్ ప్లాన్ వేశారు.
పెద్ద మనుషులతో మాట్లాడి భార్యాభర్తల మధ్య సమస్యను పరిష్కరించుకోవడమో లేక పరస్పర అంగీకారంతో విడిపోవడమో చేసుంటే ఇది ఒకరి హత్యకు దారితీసేది కాదు. కానీ కవిత చేసిన ఒక దారుణ ఆలోచన దారుణ పరిస్థితుల వైపు నడిపించింది. క్రిమినల్ మైండ్ సెట్తో స్కెచ్ వేసి చివరికి అడ్డంగా దొరికిపోయారు.
పక్కా ప్లాన్తో కవిత, ఆమె కుమారుడు, ప్రియుడు, వంట మనిషి అంతా సిద్ధమయ్యారు. సరిగ్గా ఇక్కడే చికెన్ బిర్యానీ తింటే ఎలా ఉంటుంది అనే ఆలోచన వారికొచ్చింది. మర్డర్ చేసేందుకు సిద్ధమైన సమయంలో చికెన్ బిర్యానీ తినడం ఏంటని ఆశ్చర్యపోతున్నారా? అవును, ఈ చికెన్ బిర్యానీనే మర్డర్కు ఫస్ట్ స్టెప్గా మారింది. ప్లాన్ ప్రకారం కుమార్తె దీక్షితకు ఆరోగ్యం బాగాలేదని మోహన్ కుమార్ను భార్య కవిత రెండు వేల ఇరవై మూడు జనవరి పదకొండున రాత్రి తొమ్మిది గంటల సమయంలో ఫోన్ చేసి ఇంటికి పిలిపించింది. కుమార్తెపై ప్రేమతో మోహన్ కుమార్ పంతాలు పక్కన పెట్టి కవిత ఇంటికి వెళ్లాడు. అక్కడ పరామర్శలైన తర్వాత నీకోసం చికెన్ బిర్యానీ తెచ్చాం తిను అన్నారు. మోహన్ కుమార్ వారి కుట్రను పసిగట్టలేకపోయాడు. చికెన్ బిర్యానీ తిని పూర్తి మత్తులోకి జారుకున్నాడు. అసలు విషయం ఏంటంటే చికెన్ బిర్యానీలో నిద్రమాత్రలు వేసి మోహన్ కుమార్కు పెట్టారు. అది తిన్న తర్వాత మత్తులోకి పోయాడు. అప్పుడు వారిలో రాక్షసులు బయటకొచ్చారు. భార్య కవిత, కుమారుడు కౌశిక్, వంట మనిషి మోహన్ కుమార్ తలపై రోకలిబెడతో కొట్టారు. మృతుడి భార్య, ప్రియుడు అఖ్తర్ పాషా కత్తితో గొంతు కోశారు. దీంతో రక్తపు మడుగులో మోహన్ కుమార్ విలవిలలాడుతూ ప్రాణం విడిచాడు. ఇక పూర్తిగా ప్రాణం పోయాక మృతదేహాన్ని ఎక్కడ వేయాలన్న దానిపై చర్చించుకున్నారు. స్థానికంగా ఎక్కడైనా డెడ్ బాడీ కనిపిస్తే మన మీదనే అనుమానం వస్తుందని భావించి శవాన్ని ఓ ప్లాస్టిక్ సంచిలో కట్టి వంట మనిషి ఓ కారులో వేసుకుని మడకశిర మండలంలోని కోడికానిపల్లి హంద్రీనీవా కాల్వ బ్రిడ్జి కింద భాగాన పడేసి వెళ్లారు. తమకేమీ తెలియనట్టుగా నటించారు. కానీ పాపం పండింది. ఒక్కో క్లూ వీరివైపే నడిపించింది.
జనవరి ట్వంటీ థర్డ్ మన మడకశిర పోలీస్ స్టేషన్లో ఒక మర్డర్ కేసు రిపోర్ట్ అయింది. దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయగా చిన్న క్లూ వచ్చింది రీసెంట్గా. After one one year ten months తర్వాత మాకు చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ వస్తే దాన్ని పట్టుకొని మా టీమ్స్ ఏర్పాటు చేసి స్పెషల్ టీమ్స్ ఫామ్ చేసేసి ఎస్పీ గారి ఆధ్వర్యంలో దీన్ని సెర్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే వీళ్ళు లోకల్ వాళ్ళ భార్య, కొడుకు, తర్వాత వాళ్ళ హోటల్లో పనిచేసే పని మనిషి, తర్వాత ఒక జేఈ, ఎలక్ట్రికల్ జేఈ, వీళ్ళు నలుగురు కలిసి ఈ మర్డర్ చేసేసి దాదాపు వంద కిలోమీటర్లు వాళ్ళ కార్లు తీసుకొచ్చి ఇక్కడ స్క్రీనింగ్ ఆఫ్ ఎవిడెన్స్ చేయాల చేసి వాళ్ళు తప్పించుకోవాలని చూసినారు. దాంట్లో భాగంగానే ఈరోజు అందరినీ ఒక వాళ్ళు యూజ్ చేసిన క్రైమ్ వెపన్స్ అన్నీ సీజ్ చేసేసి కోర్టుకు హాజరు.
భార్య కవిత నిజాలన్నీ కక్కేసింది. తొలుత తనకేం తెలియదంటూ డ్రామాలాడినా తమదైన శైలిలో విచారిస్తే అన్ని విషయాలు ఒప్పుకుంది. గొడవేంటి, ఎప్పుడు విభేదాలొచ్చాయి, పాషాతో తన సంబంధమేంటి అంటూ కథ మొత్తం వివరించింది.
అన్ని విషయాలు ఒప్పుకోవడంతో నిందితులను తుమకూరులో అరెస్ట్ చేశారు పోలీసులు. శవాన్ని తరలించడానికి ఉపయోగించిన కారు, మారణాయుధాలు కూడా సీజ్ చేశారు. నిందితులైన కవిత, పాచా, కౌశిక్, వంట మనిషి మోహన్ ప్రసాద్లను కటకటాల వెనక్కు పంపారు. ఆమె భర్తను వద్దనుకుంది. భర్త మాత్రం ఆమెను కావాలనుకున్నాడు. ఆమెకేమీ పట్టింపు లేదు. భర్తను వదిలేసిపోయింది. ఓ వ్యక్తిని తగులుకుంది. భర్త మాత్రం ఆమెను వదల్లేకపోయాడు. తరచూ ఇద్దరు గొడవలు. ఆమెకు చిరాకేసింది. భర్తను వదిలించుకోవాలనుకుంది. ప్రియుడితో కలిసి ప్లాన్ చేసింది. భర్తను చంపేసింది. శవాన్ని మాయం చేసింది. అలా రోజులు నెలలు గడిచిపోయాయి. ఇక తనను ఎవరూ పట్టుకోలేరనే కాన్ఫిడెన్స్ ఆమెకొచ్చేసింది. అలా అనుకుంటూ ఉండగానే సడన్ గా పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. దాంతో ఆమె తెల్లముఖం వేయాల్సిన పరిస్థితి. మడకశిర హత్య ఉదంతం చెబుతుంది ఇదే. నిందితులు తాము చాలా తెలివైన వాళ్ళమని అనుకున్నారు. చట్టాలున్నా పోలీసులున్నా తాము దొరకములే అనుకున్నారు. భర్త మోహన్కు తాము దూరమైనా అతను మాత్రం దూరం కాలేకపోతున్నాడన్న విషయం బలహీనతగా భావించింది భార్య కవిత. కూతురంటే ఎంత ప్రేమో తెలుసు కాబట్టి కూతురుకు ఆరోగ్యం బాగాలేదు, వచ్చి చూస్పో అంటూ కబురు పంపి చంపేశారు. సరిగ్గా రాత్రి సమయంలో ఎవరికీ అనుమానం రాని రీతిలో ఘోరాతి ఘోరంగా చంపారు. మరి హత్య జరిగిన విషయం ఎలా బయటపడింది? చేసిన వాళ్ళు ఎలాగూ తాము చంపామని చెప్పారు, ఒప్పుకోరు కూడా. శవం దొరికితేనే హత్య విషయం బయటకొస్తుంది. మృతదేహం దొరకనంతకాలం అది మిస్సింగ్ కేసుగానే ఉంటుంది. మృతదేహం లభ్యమైతేనే హత్య ఇంకేమైనా జరిగిందా అనేది తేలుస్తారు పోలీసులు. శవం దొరక్కపోతే పోలీసులు కూడా ఏమీ చేయలేరు. ఒక్కోసారి శవం దొరికినా ఆధారాలు లభించేసరికి తల ప్రాణం తోకకొచ్చినంత పనవుతుంది. రోజులు గడిచిపోతూ ఉంటాయి తప్ప ఎలాంటి పురోగతి ఉండదు. పోలీసులు కూడా ఆ కేసు గురించి మరిచిపోతారు. సడన్ గా ఓ క్లూ లభిస్తుంది. అది మూసేసిన కేసును రీఓపెన్ చేసేలా చేస్తుంది. మడకశిరలో జరిగింది అదే. నిజాన్ని ఎంత తొక్కిపెట్టినా అది అంతే వేగంతో బయటకొస్తుంది అనేందుకు మడకశిర మోహన్ కుమార్ హత్య ఉదాహరణ. భార్యాభర్తల మధ్య గొడవలు సహజం. ఒక్కోసారి అవి భరించలేనివిగా ఉంటాయి. కానీ అంత మాత్రాన ఒకరిని చంపితే సమస్య ఎలా పరిష్కారమవుతుందనేది గుర్తించలేకపోతున్నారు. పైగా హత్య చేస్తే అప్పటికప్పుడు తప్పించుకోకపోవచ్చు, కానీ ఎప్పటికైనా అది బయటపడక తప్పదు.